నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు మరొక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని, అతని ఆధ్వర్యంలో అతని కింద మేము అతనికి చేదోడు వాదోడుగా పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధిని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని చెప్పి మాట్లాడడం అనేది అతను ఎంతో ఆలోచించి రాష్ట్రం పట్ల అతనుకున్న అభిమానాన్ని మళ్ళీ ఇంకోసారి చాటి చెప్పడం జరిగింది. ఇలా మాట్లాడడంలో పవన్ కళ్యాణ్ గారు చాలా నిగూఢ అర్థం దాగి ఉంది. ఎంప్లాయీస్ వ్యవస్థలు, ఉద్యోగస్తులు ఇప్పటికి కూడా వాళ్ళ పని యందు శ్రద్ధ చూయించకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్యలో గొడవలు వస్తే రేపు వచ్చేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి భ్రమల్లో బతుకుతున్నారు. ఆ భ్రమలను తొలగించడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి సూచన, ఒక రకంగా హెచ్చరిక అని చెప్పేసి హెచ్చరికను పంపారని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఉద్యోగస్తులు వాళ్ళ డ్యూటీ పట్ల శ్రద్ధ చూపించట్లేదు. వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఎన్నిసార్లు తమ విధానాలను మార్చుకో మార్చుకోండి అని చెప్పినా కూడా వాళ్ళు మారడం లేదు. వాళ్ళు పని పని యందు శ్రద్ధ చూయించకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ఎందుకంటే ఎప్పటికైనా వీళ్ళిద్దరు ఉమ్మడి పొత్తు విచ్ఛిన్నమవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, రేపొద్దున వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి వీళ్ళు ఒక రకమైన భ్రమల్లో బతుకుతున్నారు. ఈ భ్రమల్ని పవన్ కళ్యాణ్ గారు ఆ ఒక్క మెసేజ్తో పటాపంచలు చేశారనడంలో అతిశయోక్తి.